Hi friends, welcome to Cine Family 2. TV serial actress Raksha Gowda. Raksha Gowda మొదటగా కృష్ణవేణి సీరియల్లోనూ, ఆ తర్వాత guppedantha manasu సీరియల్లో నటించి తెలుగు ప్రేక్షకుల ప్రశంసలను, మెప్పును పొందింది. రక్షా గౌడ తెలుగులోనే కాకుండా కన్నడ మూవీస్లలోనూ అలాగే సీరియల్స్లో నటిస్తూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది. ప్రస్తుతం రక్షా గౌడ కన్నడ మూవీస్లలో నటిస్తూ తమకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా guppedantha manasu serial heroine Raksha Gowda తన shooting and real life latest ఫొటోస్ను share చేసింది. ఆ ఫొటోస్లో రక్షా గౌడ చీర కట్టులో చాలా చాలా అందంగా, ముద్దుగా, క్యూట్గా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా "gorgeous beauty queen" and "looking so beautiful" అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా రక్షా గౌడ real life shooting latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.